సింగరేణిని ఆర్థికంగా దోచుకోవడానికి రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం ఇట్టి విధానాన్ని విడనాడాలని ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి కందుకూరి రాజారత్నం డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం సింగరేణిని ఆర్థికంగా దోచుకున్న దానికి ప్రతిఫలంగా కార్మికులు ఎన్నికల్లో బుద్ధి చెప్పారని ఆయన అన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అదే దారిలో వెళ్తూ సింగరేణిని ఆర్థికంగా దోచుకోవడానికి తెరలేపిందని ఆయన విమర్శించారు. దానిలో భాగంగానే శనివారం రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పేరుతో సింగరేణి సొమ్మును దోచిపెట్టడానికి కొత్త పథకాన్ని తీసుకొచ్చిందని ఆయన అన్నారు. సింగరేణి సొమ్ము ప్రభుత్వం వాడుకోవడం విడ్డూరంగా ఉందని ఆయన విమర్శించారు. సింగరేణి అధికారులు వాళ్ళ ప్రాబల్యం కోసం సింగరేణి ధనాన్ని అధికారంలో ఉన్న ప్రభుత్వానికి దోచిపెడుతున్నారని ఆయన ఆరోపించారు. సింగరేణికి చెందిన కోట్లాది రూపాయలు డిఎంఎఫ్టి, సిఎస్ఆర్ స్కీమ్ల పేరిట రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సింగరేణి యాజమాన్యం నిధులు మళ్లిస్తుందని ఆయన పేర్కొన్నారు. కార్మికులు కష్టపడి సంపాదించిన సొమ్మును ప్రభుత్వాలకు ధారాదత్తం చేస్తూ సింగరేణి కార్మికుల కనీస అవసరాలు కూడా తీర్చని యాజమాన్యం చర్యలను గుర్తింపు కార్మిక సంఘం ఏఐటియుసిగా ఖండిస్తున్నామని ఆయన అన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి సింగరేణికి ప్రభుత్వం నుంచి రావాల్సిన 29,000 కోట్ల బకాయిలను తీసుకురావాలని మరియు లాభాల్లో 35% వాటా వెంటనే కార్మికులకు చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు.
యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి నిధులు ఇవ్వద్దని ఉన్నా కూడా గతంలో ఈ యొక్క సింగరేణి యాజమాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు మొత్తం వాడుకొని సింగరేణిని నష్టాపాలు చేయడం అనేది జరిగింది. దాని గురించనే సింగరేణి కార్మికులు ఆలోచించి సింగరేణి కోల్బెల్ట్ ఏరియాలో ఒక్క ఎమ్మెల్యే కూడా లేకుండా, అసలు ప్రభుత్వం లేకుండా చేసిన చరిత్ర సింగరేణి కార్మికులకు ఉందనేది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎందుకనంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కేసీఆర్ బాటలో పోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. నిన్నటికి నిన్న కార్మికుల దగ్గర సింగరేణి సొమ్మును తీసుకొని మరి విద్యార్థులకు ఇస్తామని రాజీవ్ గాంధీ యోజన పథకం కింద ఇస్తాము, మనిషికి 1,00,000 రూపాయలని చెప్పి సింగరేణి సొమ్మును దారాదత్తం చేయడం ఇది సరైన పద్ధతి కాదని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ తరఫున మేము చెప్తా ఉన్నాం.